జై. ఓం యా బలర్యా పుష్పాయా పుష్పణేః. జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఏమంటే హారతి కూడా ఇప్పిద్దాం, నైవేద్యం పెట్టి హారతే కదా.
ఓం రాజాది రాజాయ ప్రియ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామ మఖ్యం కామేశ్వరో వై శ్రవణో హి దాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా.
అరే రెండు కవర్లు తీసుకురా. అరే ఇక్కడ రెండు ప్లాస్టిక్ కవర్లు తీసుకురా, క్యారీ బ్యాగ్ రెండు మూడు షాప్లో తీసుకురా, రెండు క్యారీ బ్యాగ్.
అన్న శాల్వా తీసుకో, బాను శాల్వా తీసుకో. అన్న ఉన్నది అన్నకి ప్రభాకర్ అన్న.
అట్టనా
ఏమైందా?
అన్న తీసుకో.
పదే పదే సర్వదమోనికం పదే పదే సర్వదాయకం ప్రదక్షిణం భక్తియుతేన చేతస కరోమి గణాధిప రక్ష రక్ష మాం. స్వామి దగ్గర వేసేయి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.
జయ బలో గజానంద మహారాజ్ కీ జయ బలో గణేష్ మహారాజ్ కీ. భక్తజనులారా, నవజీవన జ్యోతి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వినాయక నవరాత్రుల మహోత్సవ సందర్భంగా మరి ఈ రోజు ఏడవ రోజుకు చేరుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మన వినాయకుడి కాడికి కానీ, మరి దేవి శరన్నవరాత్రులప్పుడు కానీ, మరి పెద్దలు మనందరి శ్రేయోభిలాషులు, మరి గౌరవనీయులు మన అన్న రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మిద్దెల జితేంద్రరావు గారు విచ్చేయడం జరిగింది. మరి వారికి మరి యొక్క నవజీవన జ్యోతి సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వచ్చి ప్రతి సంవత్సరం వారి సహాయ సహకారాలు మనకు అందిస్తూ మరి మన తోడ్పాటు కూడా వారు తీసుకుంటూ మనకు ఒక అన్నదమ్ముల్లా మనతో కలిసిమెలిసిగా ఉంటూ ఎంత స్థాయిలో ఎంత పెద్ద ఎత్తు స్థాయిలో ఉన్నా కానీ మనం మర్చిపోకుండా మన మద్దతు ఇచ్చేస్తున్నటువంటి మిద్దెల జితేంద్ర గారికి, మరి అదేవిధంగా వారి వెంబడి తోడుగా ఉంటున్నటువంటి కేకే యాదగిరి గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క వినాయకుడు శివపార్వతుల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, బొజ్జగణపయ్య సాక్షిగా మరి వారి ఆశీర్వచనాలు ఎల్లవేళలా వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా నవజీవన జ్యోతి సంఘం తరఫున కోరుకుంటూ క్షేమ, ధైర్య, స్థైర్య, వీర్య, విజయ, అభయ ఆయుర ఆరోగ్యాలను కలగజేయాలని, వారికి రాజకీయాలు రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులను అధిరోహించాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా నవజీవన జ్యోతి సంఘం తరఫున కోరుకుంటా ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం. జై బలో గజానంద మహారాజ్ కీ జై, బలో గణేష్ మహారాజ్.
జితేంద్ర నామధేయస్య అరుణా నామధేయస్య జితేంద్ర నామధేయస్య అరుణా నామధేయస్య హారికా నామధేయస్య భగత్ నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం చేసుకోండి. సంపూర్ణ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సకల కార్యేషు దిగ్విజేత ఫల ప్రసాద సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి పూజనంచ అహం కరిష్యే. అయ్యా, మీ చేతిలో ఉన్న అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. యా ఫలినేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వగ్నసః.
ఓం పర్యాప్య అనంతరాయార సర్వస్తోమోదిరాత్మ ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వీడియో తీస్తుందా? వీడియో వస్తుందా? ఫోటోలు ఫోటోలు కూడా తీ.
వస్త్రాణి పీవసావసాధే జగోరక్షద్రామందవో హదుర్గాః అవాతరతమనుదాని విశ్వత్యేన మిత్రావరుణాసతే
రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు గాంధీ భవన్లో ఒక మంచి వైభవపేతంగా ఈ రాష్ట్ర ఈ ఈ ప్రాంత వాసిని ఇక్కడ ఉన్న రోజు ఈరోజు మా అదృష్టం ఏంటంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సీఎం గారితో కూర్చుకునే ఆ ఇరవై ఐదు మందిలో నేను ఒక సభ్యుని. అన్ని విషయాలు రాష్ట్రంలో చర్చించాల్సినటువంటి మంచి చెడు పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఏ విషయాలు వచ్చినా కూడా చర్చించే ఆ భాగ్యం కలగడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ ప్రాంతవాసిగా మీ అందరి సహాయ సహకారాలతో నేను ఈరోజు అంత స్థాయికి ఎదిగినందుకు మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భగవంతుడు మరి మా అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వాసులందరికీ ఆయురోగ్యాలు కల్పించాలి, అష్టైశ్వర్యాలు కలిగించాలి, పిల్లలంతా చక్కగా చదువుకోవాలి, విద్యాభ్యాసం ముందుకోవాలి, ఉద్యోగాలు సంపాదించాలి, బిజినెస్ కూడా చక్కగా జరగాలని కోరుకుంటూ నాకు సహకరించిన పెద్దలందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఆహ్లాదకరంగా మ్యూజికల్ కల్చర్ని డిస్టర్బ్ చేసినందుకు ముందుగా క్షమించండి. మారుతినగర్ సంక్షేమ సంఘం మరియు గణేష్ ఉత్సవ కమిటీ వారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు పాత మిత్రులు పెద్దలు నరసింహాచారి గారు, రఘునందన్ రెడ్డి గారు చాలామంది ఉన్నారు ఇక్కడ. అందరి పేరు మిస్ అయిపోతే మళ్ళీ కొంత ఇబ్బంది అవుతుంది. ఈరోజు కాదు, దాదాపుగా ఒక నాకు రాజకీయం నలభై మూడు సంవత్సరాల నుంచి ఉన్నా నేను నేను కార్పొరేటర్గా ఇక్కడ పోటీ చేసినప్పుడు నాకు కూడా చాలామంది సహకరించి ఆ రోజు మరి సహకరించిండ్రు. ఆ రోజు నుంచి కూడా నేను ఎప్పుడు కూడా ఇక్కడ అన్నకు తమ్ముళ్ళలాగా, తమ్మునికి అన్నలాగా ఇట్లా ఆ విధంగా ఎందరో మంది ప్రేమ భావాలు పంచడం, మరి ఈరోజు అంచెలంచెలుగా భారతదేశం అంతా రాజకీయం చేస్తూ దగ్గర జరుగు, దగ్గర ఇంకో ఫోటో తీసుకోబెట్ట మంచిది.
వీళ్ళని పంపిస్తే అయిపోతున్నాయి మామ. ఆ? మామ మామ మామ.
मेरे पास है वो.
ఆ. నిలబడు. రాపు. ఛానల్ పంపిస్తావా? నేను ఛానల్ పంపిద్దాం.
అన్న అన్న దాంట్లో కూడా. గణేష్ మహారాజ్ కి.
గిరానా ఇక్కడ చూడు. తిరుమల దగ్గర.
ఏ బైక్ తీరా ఓకే. అరే ఎన్నిసార్లు అంటే వస్తారా?
ఒకసారి నువ్వు మీదికి. ఎవరు నేనా? నేను వద్దురా.
అయితే పర్వాలేదు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.